ఇచ్చిన పేతురు గారికి వందనాలు తెలియజేస్తున్నాను. మూడవ మాట బాధ్యత అప్పగింత. యోహాను సువార్త 19వ అధ్యాయము 25 నుంచి 27 వరకు చదువుకుందాము. వాక్యం చదివేవారు సహోదరి కాగితాల స్మైలీ గారు.
ఏమ్మా, అమ్మాయి మంచిలో వచ్చింది.
అమ్మా, ఇదిగో నా కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూసి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ శిష్యుడు ఆమెను తన ఇంటికి చేర్చుకొనెను.
Thank you smiley. ప్రార్థన చేసేవారు సహోదరి మిక్కిలి ఆదమ్మ గారు.
ప్రార్థన చేస్తున్నాను. యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రం, స్తోత్రములు నాయన. ప్రేమ గల రక్షకుడా, జీవం గల నాయన, జీవాధిపతి, నీకు వందనాలయ్యా. ఈ పరిశుద్ధమైన నామంలో తండ్రి, ఇంతవరకు నాయన రెండు మాటలు విన్నాం తండ్రి, మూడో మాటలోకి వినవలసిందిగా ప్రభా, మీ దైవదాసుని శిలువ మరుగుపరుస్తున్నాను ఆయన. వినే జ్ఞానాన్ని మాకు దయచేయమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ప్రార్థన చేసిన ఆది మతంకి వందనాలు తెలియజేస్తున్నాను. మూడవ మాట బాధ్యత అప్పగింత అని ఈ మాట మీద వాక్యం చెప్పేవాళ్ళు బ్రదర్ మిక్కిలి రాజేష్ గారు.
అమ్మని సుతుడాంచు మరియమ్మతో కమ్మరాని జననియాంచు, కమ్మరాని జననియాంచు కర్తనుడివితి ఆహా మహాత్మా శరణ్య అవిమోచక
హల్లెలూయా. ప్రభు అయిన యేసు నామములో మొదటిగా దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి దైవజన పాస్టర్ గారికి, సంఘస్థులకు తెలియజేస్తున్నాను. నేను ప్రసంగించబోయేటువంటి మాట మూడవ మాట, బాధ్యత. ఒకసారి యోహాను సువార్త 13వ అధ్యాయము 26 నుంచి 27 వచనాలు చదివి సహాయం చేయగలరు. 19వ అధ్యాయము 26వ అధ్యాయము 27 వచనము, 26, 27 వచనములు. యేసు తన తల్లియు తను ప్రేమించిన శిష్యుడి దగ్గర నిల్చుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుంచి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. ప్రార్థన చేస్తాం. మహాగణుడైన దేవా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రాలు తండ్రి. ప్రభా, గడిచిన రెండు మాటలు ప్రభా తండ్రి సక్రమంగా మీ దాసులు అందించారు ప్రభా. ఈ మూడవ మాటను తండ్రి ప్రభా, యోగ్యత లేని ప్రభా నన్ను ఎన్నుకున్నందుకే నీకు స్తోత్రములు తండ్రి. ఏ విధంగా ప్రభా ఈ వాక్యాన్ని అందించాలో తండ్రి, మీ మాట నేను తెలియచేయాలో ప్రభా, ఆ వాక్యం నాలో ఉండి మీరే ప్రభా నీ జనులకు అందించమని యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈ మూడవ మాట ద్వారా మనం మూడు ముఖ్యమైన విషయాలు నేర్చుకుందామండి. మాటలోనే ఉంది. యేసయ్య ఏం చేశారు? తన తల్లి యొక్క బాధ్యతను తన శిష్యునికి అప్పగించాడు. అంటే నేను చనిపోతున్నాను, నా తల్లి ఒంటరిది అవ్వకూడదు అని చెప్పని తన బాధ్యతను ఏం చేశారు? తన శిష్యునికి అప్పగించారు. ఇప్పుడు మనం అలా ఉంటున్నాం అసలుకి? మన తల్లిదండ్రులను బాధ్యత కలిగి వారి అవసరాల్లో మన తోడుగా ఉంటున్నామా? మీరు జ్ఞాపకం చేసుకోవాలండి ప్రతి ఒక్కరు కూడా. లూకా సువార్త 2వ అధ్యాయం 51వ వచనం ఒకసారి చదివి సహాయం చేయగలరు. లూకా సువార్త 2వ అధ్యాయం 51వ వచనము. అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి, ఇంకోసారి చదవండి. అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను. ఆయన తల్లి ఈ సంగతులన్నింటినీ తన హృదయంలో భద్రం చేసుకొనెను. ఈ వాక్యంలోనే ఉందండి, యేసయ్య తన తల్లిదండ్రులకు లోబడి ఉన్నాడు. ఎప్పటి వరకు లోబడి ఉన్నాడు? తన సమయం వచ్చేంత వరకు లోబడే ఉన్నాడు. చిన్న వయసు నుంచి తను బాప్తిసం తీసుకునేంత వరకు, అంటే 30 ఏండ్ల వయసు అప్పుడు తాను బాప్తిసం తీసుకున్నారు యేసు ప్రభువుల వారు. అప్పటి వరకు ఆయన ఏం చేశారంటే తన తల్లిదండ్రులకు లోబడి ఉన్నారు. వారు చేసేటువంటి పనుల్లో వారు హెల్ప్ చేస్తూ, వారు సహాయం చేస్తూ, వారు ఏ పని అయితే చేస్తున్నారో, వారు వడ్రంగి పని చేస్తే వడ్రంగి పని చేస్తూ ఉన్నాడు. వారు ఏదైనా పనికి వెళ్తే ఆ పనికి, ప్రతి పనిలో తల్లిదండ్రులకు యేసయ్య లోబడి ఉన్నాడు. మనం లోబడి ఉంటున్నామా లేదో మీరు జ్ఞాపకం చేసుకోవాలి. నిర్గమకాండము 20వ అధ్యాయము 12వ వచనం సహాయం చేయగలరు. నిర్గమకాండం 20వ అధ్యాయము 12వ వచనము. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. ఇక్కడ వాక్యంలో ఏమనుందంటే మనం దీర్ఘాయుష్మంతులు అవ్వాలంటే తల్లిని తండ్రిని సన్మానించము అని చెప్పి తెలియజేస్తున్నారు. సన్మానించడం అంటే అందరూ సన్మానిస్తున్నారు, శాలువాలతోటి దుప్పట్లు కప్పడం, కొంతమంది ఏమేస్తారు దండలు వేసి అట్లా శాలువాలు చేసి అందరూ సన్మానిస్తూ ఉంటారు. అది కాదండి సన్మానించడం అంటే. యేసు ప్రభుల వారు తన తల్లిదండ్రులు లోబడి ఉన్నారు. అలాగే మనం కూడా ఏం చేయాలంటే లోబడి ఉండాలి, వారి మాటలు వినాలి, వారిని గౌరవించాలి. ఈ వయసులో ఎంతమంది అండి తన తల్లిదండ్రులను గౌరవిస్తూ వారి మాటకు ఎదురు చెప్పకుండా ఎవరు వారి కుటుంబంలో జీవిస్తున్నారు మీరు తెలుసుకోవాలి. ప్రస్తుత జనరేషన్లో ఏం చేస్తున్నారంటే యూత్ వాళ్ళందరూ తమ తల్లిదండ్రులు వాళ్ళకి మంచి చెప్తున్నారు, కానీ అది పట్టించుకోవట్లా. వాళ్ళకి లోబడకుండా వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకుని తప్పుదారిలో వెళ్ళిపోతున్నారు. చివరకు అది వాళ్ళు తెలుసుకునే లోపు సమయం అంతా అయిపోతుంది. అయ్యో మేము అనవసరంగా ఫస్ట్లో మా పేరెంట్స్ చెప్పినప్పుడు మేము వినలేదు, ఆ మిస్టేక్ మేము అప్పుడే రెక్టిఫై చేసుకుంటే ఎంత బాగుండేది అని చెప్పని తర్వాత బాధపడుతున్నారు. అలాంటి సిచ్యువేషన్లోకి మీరు ఎవరు కూడా రాకూడదని చెప్పని నేను తెలియజేస్తున్నాను. దీనిలోనే రెండవ సందేశంగా ఒకటి, మనం తల్లిదండ్రుల పట్ల లోబడి ఉండాలని చెప్పని తెలుసుకున్నాము. రెండవది, తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయకూడదు. మన తల్లిదండ్రులు మనం నిర్లక్ష్యం చేయకూడదు. సామెతల గ్రంథము 23వ అధ్యాయము 22వ వచనం ఒకసారి చదివి సహాయం చేయగలరు. సామెతలు 23వ అధ్యాయము 22వ వచనం. నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశమును అంగీకరించుము, నీ తల్లి ముదిమియందు ఆమె నిర్లక్ష్యం చేయకుము. ఈ వాక్యంలో ఉందండి, నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశాన్ని అంగీకరించుము అని ఉంది. ఎంతమంది తమ తల్లిదండ్రులు వాళ్ళ తండ్రి చెప్పిన మాట వింటున్నారు, వాళ్ళ తల్లి చెప్పిన మాట వింటున్నారు? విన్నట్టే ఉంటారు, తర్వాత ఇక వదిలేస్తారు ఆ మాటని. ఈ చెవితో విని చెవితో వదిలేస్తారు. చెవిటివాడి చెవిలో శంఖమూదారు అంటారు చూసారా, అట్లా ఉండిద్ది అనమాట. విన్నట్టే ఉంటారు, వినరు. తల్లిదండ్రులు మనకు చెప్పే మాటలు మన మంచి కోసం చెబుతారండి. కొంతమంది ఉంటారు, అది మనం అవసరం లేదు. అయితే తల్లిదండ్రులు మన మంచి కోసం చెబుతున్నారు కాబట్టి ఆ మంచి మాటలు మనం అంగీకరించాలి, వారిని నిర్లక్ష్యం చేయకూడదు. నీ తల్లి ముదిమి అందు ఆమె నిర్లక్ష్యం చేయకుమని అని ఉంది. ముదిమి వయసు అంటే వయసు మళ్ళిన వాళ్ళు, ముసలి వాళ్ళు. చాలామంది వాళ్ళ తల్లిదండ్రులు వృద్ధులైపోయారని చెప్పని వాళ్ళని పట్టించుకోకుండా మీరు వేరేగా ఉండండి, మేము వేరేగా ఉంటామని చెప్పని చేస్తూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళు వేరేగా ఉంటున్నారు, మీరు వేరేగా ఉంటున్నారు. వారు చేసుకోలేని పనులు చేసుకోలేనటువంటి సిచ్యువేషన్లో ఉంటున్నారు. మీరు చేసుకుంటున్నారు, మీరు వండుకుంటున్నారు, తింటున్నారు, అన్నీ చేసుకుంటున్నారు. కానీ మీ తల్లిదండ్రులు వృద్ధులైపోయారు, వాళ్ళు చేసుకోగలుగుతున్నారా? చేసుకోలేకపోతున్నారు. కానీ కనీసం వాళ్ళకి పండగ రోజు మీరు ఏదైనా చేసుకున్నప్పుడు వాళ్ళని పిలిచి వాళ్ళకి ఏమైనా పెడుతున్నారా? పెడితే మంచిదండి. పెట్టకపోతే మాత్రం రేపు దేవునికి మనం అందరం లెక్క చెప్పాలి. ఆయన రాజ్యంలో ఆయన వెళ్ళినప్పుడు ఆయన ముందు మనం చేతులు కట్టుకుని సమాధానం చెప్పాలి. నువ్వు నీ తల్లిదండ్రులు ఎందుకు నిర్లక్ష్యం చేసావు దేవుడు అడిగినప్పుడు మనం దాన్ని సమాధానం చెప్పే విధిగా ఉండాలి. లేదండి వాళ్ళు మమ్మల్ని పట్టించుకోలేదు, అందుకని మేము మా తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేసామని చెప్పారనుకోండి, దాన్ని దేవుడు క్షమించడు. ఇది మాత్రం మీరు జ్ఞాపకం చేసుకోవాలండి. మీరు ఇలా చేస్తున్నప్పుడు మీ పిల్లలు ఉంటారు, మీ పిల్లలు గమనించుకుని ఉంటారా?
తల్లిదండ్రులు ముసలోళ్ళు అయిపోయారు, వాళ్ళు పట్టించుకోకుండా ఉంటే నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. పట్టించుకోకుండా ఉంటే చిన్న బిడ్డలు చూస్తున్నారు, వాళ్ళు అలాగే ఉంటారా? రేపు వాళ్ళు పెద్దోళ్ళు అవుతారు, మీరు మనం అందరం ముసలోళ్ళు అయిపోతాం. రేపు వాళ్ళు మనకు అదే చేస్తారు. ఏ పంటనైతే విత్తుతామో మనం ఆ పంటనే కోస్తాము. అందుకని మనం చిన్న బిడ్డల ముందు కూడా ఏ పని చేసినా కానీ జ్ఞానంతో బుద్ధితోటి చాలా జాగ్రత్తగా ప్రవర్తించాలండి. అందుకని తల్లిదండ్రులు మనం నిర్లక్ష్యం చేయకూడదు. మూడవ మాట, తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో తల్లిదండ్రుల పట్ల మనం విధేయత కలిగి ఉండాలని చెప్పి బాధ్యత కలిగి ఉండాలని ఉంటుంది. ఒకసారి చదివి సహాయం చేయగలరు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 8వ వచనము, ఎవడైనాను
ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపక పోయిన యెడల వాడు విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడయ్యుండును.
తన స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపక పోయిన ఎడల వాడు విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండును. ఈ వాక్యం చూడండి, విశేషంగా తన ఇంటి వారిని సంరక్షించకపోయినా అని ఉంది. ఇక్కడ దేవుని వాక్యమే తెలియజేస్తుంది. అపోస్తలుడైన పౌలు గారు తిమోతి సంఘంతో చెప్తున్నారు, విశ్వాస త్యాగం చేసిన వాడు అవుతాడంట. ఒక విశ్వాసిగా ఉన్నాడు, రక్షింపబడ్డాడు, దేవుని నమ్ముకున్నాడు, బాప్తిసం తీసుకున్నాడు. తన తల్లిదండ్రులను తన కుటుంబాన్ని సంరక్షించకపోతే ఇతరులకేమి తన సాక్ష్యాన్ని చెప్పుకుంటాడు? ఇతను రక్షింపబడ్డాడు అని అంటే తనను చూసి ఇతరులు అనుకోవాలి, ఇతను రక్షింపబడ్డాడంటే ఇతని సాక్ష్యము అతనిలో కనిపిస్తుంది అని చెప్పని ఉండాలి. తన కుటుంబాన్ని తను సంరక్షించకపోతే ఇతరులను ఎలా సంరక్షిస్తాడు? అందుకని దేవుడు అక్కడ చక్కనైన వాక్యం తెలియజేశాడు. తన కుటుంబాన్ని సంరక్షించకపోతే విశ్వాస త్యాగం చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉంటాడంట. చూడండి, విశ్వాసం ఉన్న వ్యక్తికి అవిశ్వాసికి అసలు సంబంధం ఉండదు. అలాంటి దేవుడు ఎంత మాట అన్నాడు చూడండి, అవిశ్వాసం ఉన్న వ్యక్తి కన్నా కూడా విశ్వాసం కలిగిన వ్యక్తి తన తల్లిదండ్రుల పట్ల విధేయత కలిగి బాధ్యత కలిగి లేకపోతే చెడ్డవాడంట. ఏమంటున్నాడు? చెడ్డవాడని చెప్పి చెప్తున్నాడు. మరి ఆ చెడ్డతనం, అలా చెడ్డవాడుగా చెడ్డవారుగా మరి మీరు నేను ఉండాలని మీరు ఏమైనా అనుకుంటున్నారా? అనుకునేటట్లయితే ఇలాంటి పనులు మాత్రం చేయకండి. ఇప్పటికైనా అలా చేసేవాళ్ళు వారి మనసులు మార్చుకొని తల్లిదండ్రుల పట్ల గౌరవంగా ఉండండి. తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేయొద్దు, వారికి లోబడండి, వారి పట్ల బాధ్యత కలిగి ఉండండి. యేసు ప్రభుల వారు తన తల్లిదండ్రులకు లోబడి ఉన్నారు కాబట్టి తాను చనిపోతూ కూడా సిలువ మీద ఉండి తన బాధ్యతను ఏం చేశారంటే తన శిష్యుడైనటువంటి యోహాను గారికి అప్పచెప్పారు. ఎందుకని? తాను చనిపోతున్నాను, తిరిగి మూడో రోజు లేస్తారు, దాని గురించి కాకుండా నేను చనిపోతాను, నేను చనిపోయిన తర్వాత నా తల్లిని ఎవరు పట్టించుకుంటారు అని ఆయన బాధ్యత కలిగి తన బాధ్యతను ఏం చేశాడు, తన శిష్యుడైనటువంటి యోహాను గారికి అప్పచెప్పారు. అలాంటి బాధ్యతను మన తల్లిదండ్రుల పట్ల మనం కలిగి ఉంటున్నామో లేదో మీరందరూ తెలుసుకోవాలని నేను తెలియజేస్తున్నాను. ఈ మూడో మాట పట్ల మనం తెలుసుకోవాల్సినటువంటి మూడే మూడు విషయాలు నేను మీకు తెలియజేస్తున్నాను. అంటే మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. తల్లిదండ్రుల పట్ల మనం విధేయత కలిగి ఉండాలి, వారిని గౌరవించాలి. ఇంకో రెండవది ఏంటంటే తల్లిదండ్రులు మనం నిర్లక్ష్యం చేయకూడదు. మూడవది, తల్లిదండ్రుల పట్ల మనం బాధ్యత కలిగి ఉండాలి. ఈ వాక్యాన్ని దేవుడు మీ అందరి హృదయంలో దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన దేవ యేసయ్య, నీకు స్తోత్రములు తండ్రి. ప్రభా, ఈ మూడవ మాటను ప్రభా నేను అందించాను తండ్రి. ఏం అందించానో ప్రభా నాకు తెలియదు ప్రభా, మీరే నాలో ఉండి మాట్లాడించారు ప్రభా తండ్రి. ఈ వాక్యం ప్రభా వారి హృదయాల ప్రభా తండ్రి ఫలింపజేయమని యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.